Hi friends, welcome to my channel S M Bricks. Friends, ఇటుక బట్టీలో సీజన్ అయితే దాదాపుగా పూర్తవుతుందండి. ఇప్పుడైతే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల అండి ఇది. మేమైతే ఈ బట్టి కాలుస్తున్నామండి. దీన్ని ఆమ అని కూడా పిలుస్తాము. ఈ ఆమ కాల్చేటప్పుడు మేమైతే ఈ మాదిరిగా కర్ర పెట్టి కూరతామండి. చూడండి, ఈ విధంగా కూరడం వల్ల, ఈ వరిపొట్టు పోసి కూరడం వల్ల ఈ వేడైతే నిలబడుతుంది. అక్కడ లోపల ఉన్న brick అండి మంచి రంగు వస్తుంది ఆ మాదిరిగా కూరడం వల్ల. అంటే ఈ బట్టి ఐదు రోజుల గ్యాప్లో అయితే కాలిపోతుంది. ఈ ఐదు రోజుల గ్యాప్లో ఒక రెండు సార్లు ఈ మాదిరిగా కర్రపెట్టి కూరి దాంట్లో వరిపొట్టు అయితే ఫుల్గా పోస్తాము. మొత్తం ఈ ఆమంతా పాతిక వేల నుంచి ముప్పై వేల మధ్యలో ఉంటుందండి. కింద నుంచి పైకి ముప్పై ఎత్తులు అయితే ఉంటుంది. ఈ ముప్పై ఎత్తులకి గాలి కూడా దండని పిలుస్తాము. ఈ దండని రెండు స్టెప్పుల మాదిరిగా అయితే పెట్టుకున్నాము. ఇది మంట పెట్టి రెండో రోజు పూర్తి అయిందండి. రెండో రోజు పూర్తి అయిన తర్వాత ఈ దండలో ఊక పోసి ఆ ఊకని కర్రబెట్టి ఆ మాదిరిగా కూరుకుంటే ఆ వేడి అనేది అక్కడ నిలబడుతుంది. ఇటుక కూడా మంచి రంగు వస్తుంది లోపల ఉన్న ఇటుక. సీజన్ అయితే పూర్తవుతుందండి. ఇంకా పది లేదా ఇరవై రోజుల్లో అయితే సీజన్ పూర్తి అయిపోతుంది. అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే నెల లేదా ఏప్రిల్ ఆఖరి వరకు మాత్రమే ఉంటుంది సీజన్ అనేది. అంటే దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. మే నెల వచ్చేసరికి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. దాంతో సీజన్ అయితే పూర్తయిపోతుంది. సీజన్లో తయారు చేసిన ఇటుకంతా అన్ సీజన్లో అమ్ముతూ ఉంటామండి ఎక్కువగా. ఇప్పుడు సీజన్ నడుస్తుంది కానీ సరైన గిట్టుబాటు ధర అయితే ఈ brick అనేది లేదండి. సరైన సేలు లేదు. సేల్ తక్కువగానే ఉంది. అలాగే సరైన గిట్టుబాటు ధర కూడా లేదు. చాలా నష్టాలకే అమ్మవలసి వస్తుంది ప్రస్తుతం. ఈ అన్ సీజన్లో అయినా లేదంటే వచ్చే సీజన్లో అయినా ఇటుక్కి మంచి రేటు వస్తుందని భావిస్తున్నాము. ముడిసరుకు భారం కూడా ఎక్కువగానే ఉందండి. ఈ వరిపట్టు, బూడిది, అలాగే బొగ్గు, మట్టి కూడా చాలా ఎక్కువ రేట్లో ఉన్నవి. అవి కొనడానికి కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుందండి. ఈ సంవత్సరం చాలా నష్టాలు నడుస్తున్నాయి ఇటుక బట్టీలన్నీ. ఈ నష్టాలు ఎలా ఉంటే మాకు వాతావరణం కూడా కొంచెం తేడా వచ్చిందండి. ఏప్రిల్ పదిహేను నుంచి మాకైతే వర్షాలు కురుస్తున్నాయి. గాలి కూడా ఎక్కువ వీస్తుంది. ఈ వర్షాల వల్ల మేమైతే పదివేలు ఇటుక నష్టపోయామండి. అంటే పచ్చి ఇటుక తయారు చేసి ఎండిపోయిన ఇటుక పచ్చి ఇటుక అయితే ఒక పదివేలు అయితే తడిసిపోయింది, మొత్తం నష్టపోయాము. మాకైతే చిన్న బట్టి కాబట్టి పదివేలే పోయింది. అదే పెద్ద పెద్ద బట్టీలు పెద్ద పెద్ద పరిశ్రమల్లో యాభై వేల నుంచి లక్ష మధ్యలో అయితే తడిసిపోయింది. ఆ తడిసిపోయినట్టు మరలా కాల్చడానికి కూడా అవకాశం ఉండదు. అదంతా వేస్ట్గా పోయిందండి. ఎంతో పెట్టుబడి పెట్టాము దానికి. పెట్టుబడి పెట్టిందంతా వేస్ట్గా పోయింది, తడిసిపోయి. ఎక్కువగా ఎండ ఎండ మీద ఆధారపడిన పని కాబట్టి ఇటుక బట్టీలు అనేవి ఎక్కువ ఎండ కాస్తే మంచిదండి. ఎక్కువ ఎంత ఎక్కువ ఎండ ఉంటే అంత మంచిది. దాన్ని బట్టే కూడా ఇటుక బట్టీలు నడుస్తాయి. ఇలా వర్షం మంచి సీజన్లో కురవడం వల్ల మాకైతే చాలా నష్టం అయితే వచ్చింది. మాకే కదండి, ఇక్కడ వరి పంట కూడా ఇప్పుడు కోతకు వచ్చింది. రైతులు కూడా చాలా నష్టపోయారు. మా పక్కనైతే వర్షాలు చాలా భారీగా కురుస్తున్నాయి. గాలి కూడా ఎక్కువ వీస్తుందండి. ఇలా గాలి వీచడం వల్ల కూడా ఈ బట్టి అనేది మొత్తం చల్లారిపోతుంది.
అంటే గాలి ఎక్కువ వీచడం వల్ల ఈ వేడి లోపల ఉన్న వేడంతా గాలి చల్లారిపోతుందండి, ఇటుక రంగు రాదు. అప్పుడైతే మేము ఈ బట్టీకి రేకులు అయితే అడ్డం పెట్టామండి. మా దగ్గర రేకులు ఉంటే సిమెంట్ రేకులు, ఆ సిమెంట్ రేకులు అయితే ఈ బట్టీకి అడ్డం పెట్టాము. అలా పెట్టడం వల్ల వేడి వేడి అక్కడ నిలబడుతుందండి. నిలబడి కొంచెం రంగు అయితే వస్తుంది. అంటే ఒక రెండు లేదా మూడు రోజులు అయితే ఆ రేకులు ఆ మాదిరిగా ఉంచుతాము. మీరైతే చూడొచ్చు ఏ విధంగా పెట్టాము. ఇప్పుడైతే ఫుల్గా అయితే వరిపొట్టు అయితే పోసేసామండి గోడలో. ఆ లోపల ఉన్న brick అయితే మంచి రంగు వస్తుందండి ఇలా వరిపొట్టుతో కాల్చడం వల్ల. సరైన గిట్టుబాటు ధర ఉంటే ఇటుక బట్టీలు అయితే నడుస్తూ ఉంటాయండి, లేదంటే మొత్తానికి మానేసి ఊరుకోవడం మంచిది. తెచ్చిన అప్పులకి వడ్డీలు కట్టడం సరిపోతుంది కానీ సరైన గిట్టుబాటు ధర లేదు, గిట్టుబాటు ధర లేదు, లాభాలు కూడా లేవు. ముడిసరుకు కూడా కొనలేకపోతున్నామండి. వరి పొట్టు మట్టి కూడా చాలా టైట్గా ఉంది, రేట్ అనేది ఎక్కువగా ఉంది. దానివల్ల కూడా అలాగే వర్కర్ల సమస్య కూడా ఎక్కువ ఉందండి. వర్కర్లు కూడా సరిగ్గా అయితే పనిచేయట్లేదు. చాలామంది అడ్వాన్సులు తీసుకుని రాలేదండి. వచ్చి చాలామంది వచ్చారు కానీ వెళ్ళిపోతూ ఉన్నారు మధ్యలోనే. వారి వల్ల కూడా చాలా నష్టమే వచ్చింది. ఎక్కువ మొత్తాల్లో మేము పెట్టుబడి పెట్టేసాము. పెట్టేసిన తర్వాత వర్కర్లు కూడా మాకు రాకపోవడం వల్ల కూడా చాలా నష్టమైతే జరుగుతుంది ఇటుక బట్టీలకి. ఈ సమస్య ఎప్పుడు తీరుతుందో తెలియట్లేదు. సేల్ కూడా చాలా తక్కువగా ఉంది. తక్కువగా ఉన్నా సరే గిట్టుబాటు ధర కూడా లేదండి. కస్టమర్ వచ్చి చాలా తక్కువ రేటుకి అడుగుతున్నారు. మేమైతే ప్రస్తుతం ఐదు రూపాయలకి అమ్ముతున్నామండి మిషన్తో తయారు చేసిన ఇటుకని. ఐదు రూపాయలు అయితే గిట్టుబాటు ధర కాదండి, కనీసం ఆరు లేదా ఆరున్నర అయితే ఉండాలి బట్టి వద్ద. ఇప్పుడైతే ఐదు రూపాయలకి అమ్ముతూ ఉన్నాము. కస్టమర్ వచ్చి నాలుగు రూపాయలకి అడుగుతూ ఉన్నారు. మాకైతే ఏం చేయాలో అర్థం కావట్లేదు. సరైన గిట్టుబాటు ధర ఉంటే వ్యాపారాలు కూడా చేయాలనిపిస్తుంది, లేదంటే మానేసి ఊరుకోవడం మంచిది. ఎందుకంటే ఎక్కువ బాకీలు ఇంకా పెరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం మిగులుతుందని మేము పెట్టుబడి పెడుతున్నాం అప్పులు తెచ్చి. అయినా సరే మాకేం మిగలట్లేదు, సరైన ప్రాఫిట్ అయితే లేదు ఇటుక బట్టీలో ప్రస్తుతానికి. మీ ఏరియా మీ ఏరియాలో ఎట్లా ఉందో మీరైతే కామెంట్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాము. మా ఏరియాలో అయితే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో కూడా చాలా ఇటుక బట్టీలు ఉన్నాయి, కానీ సరైన గిట్టుబాటు ధర ఎక్కడా లేదండి. ఒకవేళ మీరు ఏ ప్రాంతం నుంచి చూస్తున్నారైతే నాకైతే కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో ఇటుకైతే ప్రస్తుతం ఎంత రేటుకు ఉంది, ఎంత రేటుకు అమ్ముతున్నారో కూడా మాకైతే తెలియజేయండి, మేము కూడా తెలుసుకుంటాము. చూడండి, మేమైతే ఈ మాదిరిగా రేకులు అయితే సిమెంట్ రేకులు అయితే మా వద్ద ఉంటే ఈ మాదిరిగా బట్టీకి అయితే అడ్డం పెట్టామండి. గాలి ఎక్కువ వేస్తుందని పెట్టాము. ఇలా పెట్టడం వల్ల ఆ వేడైతే అక్కడ నిలబడుతుంది కొంచెం. అంటే ఒక ఐదు రోజులు లేదా మూడు రోజులు ఈ మాదిరిగా పెట్టుకుంటే సరిపోతుంది. ఆ లోపల ఉన్న brick కూడా మంచి రంగు వస్తుంది, లేదంటే ఆ రంగు తక్కువగా వస్తుందండి. తక్కువ వచ్చిన రంగును కూడా కస్టమర్ ఇష్టపడడం లేదు. తక్కువ రేటుకి వేసినా సరే కస్టమర్ ఆ రంగు వద్దు, కొంచెం ఎర్రగా కొంచెం రెడ్ ఎక్కువ కలర్ కలర్ కావాలని అడుగుతూ ఉన్నారు.
అంటే రంగు ఎక్కువగా ఉంటే కూడా brick కూడా మంచి కాలు కాలిందని అర్థము. అప్పుడే కస్టమర్ కూడా ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ మాదిరిగా ఒక మూడు రోజులు లేదా రెండు రోజులు అయితే రేకులు మాదిరిగా పెట్టుకుంటే సరిపోతుందండి. గాలి కూడా ఎక్కువ ఇస్తుందండి. ఈ వర్షాల వల్ల కూడా తుఫాన్ గాలి మాదిరిగా వస్తుంది. అందుకోసం ఈ మాదిరిగా పెడుతున్నాము. ఎందుకంటే బట్టి మొత్తం చల్లారిపోతుంది గాలి వల్ల. అలాగే వీడియో కూడా తప్పకుండా చివరి వరకు చూడండి. వీడియో చూసిన వారు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కూడా మాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఇలాంటి ఇటుక బట్టి మరిన్ని వీడియోలు మేము చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని కూడా షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Almost instantaneous.